హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వంకాయ తాలింపు చేస్తున్నానండి. అందుకోసం ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో కల్లుప్పు యాడ్ చేశాను. సన్నగా పొడవుగా తరిగిన వంకాయ దబ్బల్ని సాల్ట్ వాటర్లోనే కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో వేస్తున్నానండి. ఉప్పు నీళ్ళు వేస్తున్నందువల్ల, ఉప్పు నీళ్ళలో ఉడకబెట్టినందువల్ల ఉప్పు ముక్కలకి బాగా పడుతుంది. పట్టినందువల్ల కరుణ లాంటిది ఏం పట్టదండి. కొంచెం వంకాయ టేస్ట్ మంచిగా ఉంటుంది ఉప్పు నీళ్ళలో ఉడకబెట్టినందువల్ల. దబ్బ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా పైన పార్టు ఒత్తి చూస్తే మనకు తెలుస్తుంది. మరీ మెత్తంగా ఉడకకూడదు, అంటే మరీ ముద్దగా అయిపోతుంది. మనకు దబ్బ చెదరకూడదండి, చెదరకుండా బాగుండాలి, అప్పుడే బాగుంటుంది. ఒక వన్ టీ స్పూను మినపప్పు వేసుకున్నానండి. జస్ట్ డ్రాప్స్ మాత్రానికి ఆయిల్ వేసాను. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసాను. రెండు టీ స్పూన్లు పల్లీలు వేసానండి. ఇవన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. మంచి టేస్ట్ వస్తాయండి వీటి వల్లేని. ఇది మసాలా అండి, ఆ తాలింపులో చల్లడానికి. వంకాయ నచ్చని వాళ్ళు కూడా దీన్ని ఇష్టంగా తింటారు. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ తాలింపు సైడ్గా కూడా పెట్టుకోవచ్చు అండి. అంటే పప్పు చారు, టమేటా చారు ఆ విధంగా కూడా పెట్టుకొని వంకాయ తాలింపు పెట్టుకొని కడుపు నిండా తినొచ్చండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో వన్ టీ స్పూన్ మినపప్పు, గుప్పిడి కరివేపాకు వేసుకొని బాగా వేగనిద్దాము. వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే చాలండి. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న వంకాయ దబ్బల్ని నీళ్లను వేరు చేశాను. నీళ్ళని వేరు చేసిన తర్వాత ఆ వంకాయ దబ్బలన్నింటినీ తాలింపులో వేసి కొంచెంసేపు వేయించుకోవాలండి. ఏమీ యాడ్ చేయకూడదు. ఒక ఐదు నిమిషాల వరకు ఏమీ యాడ్ చేయకుండా ముక్క చెదరకూడదండి. వంకాయ దబ్బ నీట్గా ఉండాలి. లైట్గా సాల్ట్ తక్కువ అనిపించిందండి నాకు, అందుకే యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. కొంచెంసేపు వేగాలండి. ఈ లోపల మనం మిక్సీ వేసుకున్నాము. ఇందాక మనం వేయించుకున్నాం కదండి పల్లీలు, మినప్పప్పు, జీలకర్ర, ఇవన్నీ ఎత్తి మిక్సీ జార్లో వేద్దాము. ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నామండి, మంచి సువాసన వస్తుంది.
ఒక వన్ టీ స్పూన్ కారపొడి తీసుకుంటున్నాను. మీకు అంటే మీ కారానికి తగ్గట్టు మీరు కారపొడి యాడ్ చేసుకోండి. నేను వన్ టీ స్పూన్ పెద్ద స్పూన్తో వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. బ బరగ్గా మిక్సీ కొట్టుకోవాలండి, పొడి పొడిగా ఉండాలి, మరీ మెత్తంగా మిక్సీ కొట్టకూడదు. అప్పుడే మంచి టేస్టు వాసన వస్తుంది. ఈ విధంగా పొడి పొడిగా రావాలి. బరగ్గా కొడితేనే మంచి సువాసన అండి. ఇది ఆ దబ్బల మీద పైనే చల్లడం అండి. చల్లిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించితే సరిపోతుంది. దబ్బ చెదరకుండా కలిపెట్టాలి. చాలా బాగుంటుందండి, మంచి సువాసన వస్తుంది చేసేటప్పుడు కూడాను. నైస్గా కలిపెట్టాలండి, ఆయిల్ తక్కువ పడుతుంది. చాలా బాగుంటుందండి. వంకాయ నచ్చని వాళ్ళు కూడా ఈ కర్రీని ఇష్టంగా తింటారు. నాకు ఇంకా కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే ఇంకొంచెం యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుందండి కర్రీ. వంకాయ తాలింపు రెడీ. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.